ఏడక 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 అయ్యో నాకు కనిపించింది. హాయ్ ఫ్రెండ్, చాలామంది అడుగుతున్నారు గురువుగారు చెప్పే సమస్యలన్నింటికి పరిష్కారం దొరుకుతుందా అని. అవునండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. కానీ కొంతమంది అంటారు, బ్రో మీరు చెప్తుంది అబద్ధం, ఇదంతా ఫేక్ అని. అబద్ధం మేము మీకెందుకు చెప్తాం, చెప్పాల్సిన అవసరం మాకేముంది. అయితే మా బాబాయ్ వాళ్ళ కొడుకు వీసాకి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఈ జ్యోతిష్ని అయితే కలిసిరన్నమాట. ఇతని పేరు శివరామరాజు. ఇతను చెప్పడం వల్ల వారం నుంచి పది రోజులలో అయితే వీసా అయితే వచ్చేసింది.
అవునండి, మీరు గిట్ల విద్య, వైద్య, ఆరోగ్య, సంతాన సమస్యలతో బాధపడుతున్నట్లయితే గురువుగారిని సంప్రదించండి. మీరు డైరెక్ట్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుగారు శివరామరాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి double eight nine triple seven six triple four.
Friends, మా పాపకైతే ఒక ఫార్టీ డేస్ బ్యాక్ అయితే టీకా అనేది ఇచ్చిరన్నమాట. సో అయితే ఏమైందంటే అది గడ్డ కట్టుకుపోయింది. అది టీకా వేసిన కాడ కొంచెం గట్టిగా అయిపోయింది. మేము అంతానం పట్టించుకోలేము. ఏమైందంటే మా పాపకు కాలుకి సెప్టిక్ సంథింగ్ నాకు అనిపించింది ఏంటంటే సెప్టిక్ అయింది కావచ్చు అని అనిపించింది. ఎందుకంటే కొంచెం కాలుకి ఇట్లా టచ్ చేసినా కూడా ఏడుతుంది, టచ్ చేసినా కూడా ఏడుతుంది. కొంచెం మెత్త మెత్తగా అయింది. నాకైతే భయం భయం అవుతుంది. ఇక హాస్పిటల్కి పోతామని అనుకుంటున్నా. ఇక డాక్టర్స్ కూడా అడిగిన, మరి అట్లా ఎందుకు చేసారు, ఐస్ పెట్టాలి కానీ అన్నారు. ఇక దానివల్ల పెడితే అయిపోని అనిపించింది. అంటే బిజీ బిజీ ఉండడం వల్ల మర్చిపోయినాము. ఇక మేము కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి ఇంకా అట్లా అయిపోయింది అన్నమాట. ఇక హాస్పిటల్కి అయితే పోతాము, డాక్టర్లు ఏం చెప్తారో ఏమో. నాకైతే భయం భయం అవుతుంది. ఎందుకంటే మా పాప కాలుకి ఇట్లా చిన్న కొంచెం ముట్టినా కూడా ఏడుతుంది అన్నమాట, చిన్న కొంచెం ముట్టినా కూడా ఏడుతుంది అన్నమాట. ఇక దానికోసమే పోవాలనుకుంటున్నాం. ఇక హాస్పిటల్ పోతాం, డాక్టర్లు ఏమంటారో చూద్దాం.
ఇక మా పాపకైతే స్కానింగ్ తీసుకోవడానికి అయితే హాస్పిటల్ వచ్చిన. దీనికంటే ముందు నేనైతే పెద్ద హాస్పిటల్కి అయితే పోయినా. సో మా పాపనైతే ఆ డాక్టర్ చెక్ చేసిండు. చెక్ చేసి, బాబు ఇదంతా లిక్విడ్ లిక్విడ్ అయింది, గడ్డ కట్టినట్టుంటేనేమో ఐస్ పెడితే పోతుండే, పోతుందని నమ్మకం, కానీ లిక్విడ్ లిక్విడ్ అయింది కాబట్టి మీరు ఐస్ ఎంత పెట్టినా కూడా లాభం లేదు, ఇది ఎందుకో బాగా తేడా కొడుతుంది బాబు, మరి నేను స్కానింగ్ రాసిస్తే తీసుకొచ్చుకుంటారా అని అన్నాడు సిటీ స్కానింగ్కి. సో అందుకని మేమైతే భయం, నాకు కూడా ఎందుకంటే భయం అయింది, అమ్మో మళ్ళీ కాలుకి ఏమన్నా అవుతుందేమో అని. ఇక లిక్విడ్ లిక్విడ్ అంటుండు కదా అని సో అని మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. సిటీ స్కానింగ్కి అయితే కోట్లకి అయితే వచ్చేసినాము. ఇక చాలామంది ఉన్నారు, ఇంక అందులో అయితే మేము పేరు రాసుకున్నాము. అందుకే నేను వాయిస్ ఎవరిస్తున్నాను అన్నమాట. బాగా మంది దొరుకుతున్నారు. ఇక నేను క్యూలో ఉన్నా. ఇక మా స్కానింగ్ టైం అయితే అయిపోయింది. దాదాపు ఒక రెండు గంటల దాకా వెయిట్ చేసినాం స్కానింగ్ కోసం. ఇక మేము లోపలికి పోయినాక స్కానింగ్ చేసే డాక్టర్ కూడా చూసిండు, ఏమైంది ఇంత ప్రాబ్లం అయింది ఏంది, ఇది కొంచెం గట్టిగా లేదు, మెత్త మెత్తగా ఉన్నది. నాకు తెలిసినంత వరకు అయితే సేమ్ అయిపోయింది, మొత్తం మొత్తం సేమ్ ఉంది ఇది అని ఆ డాక్టర్ కూడా చెప్పిండు. ఇక ఆ డాక్టర్ చెప్పేసరికి నాకైతే పీసులు అయితే అవుట్ అయినాయి. ఏందో ఏమో నాకైతే మస్తు, మరి సార్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అన్న. ఇక సార్ అయితే ఏం ప్రాబ్లం కాదు, నేనైతే స్కాన్ చేసి చూస్తా, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తా అని అన్నాడు. ఇక మా రిపోర్ట్స్ రావడానికి అయితే మేమైతే బయట కూర్చున్నాం, ఎందుకంటే చాలామంది ఉన్నారు. ఇక రిపోర్ట్స్ మాకు రావడానికి బాగా టైం పట్టిందన్నమాట. ఇక మా పాప అయితే అనుకుంటుంది నన్ను ఎక్కడ తీసుకొచ్చారు, ఏం జరుగుతుంది కథ, ఈ హాస్పిటల్లో నన్ను ఎందుకు తీసుకొచ్చారు అని అనుకుంటుందేమో. ఇక రిపోర్ట్స్ వచ్చినాక ఏం చెప్తాడో చూద్దాం. ఇక ఫైనల్ అయితే మా రిపోర్ట్స్ వచ్చినాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎంతవరకు అయితే ఆ డాక్టర్ ఎవరిని కూడా రిపోర్ట్స్ వచ్చినాక అయితే పిలిపించుకొని మాట్లాడలేదు. మా పాపని చూస్తే ఏమో తెలియదు కానీ మమ్మల్ని లోపలికి రమ్మని ఆ విషయం గురించి చర్చించిందన్నమాట. ఇదేంటంటే ఇది మొత్తం లిక్విడ్ లిక్విడ్ అయింది, మొత్తం సీమ్ కట్టింది ఇలా. మీ పాప కట్ చేసి ఆ సీమ్ తీస్తేనే బెటర్, కానీ లేదంటే అట్లనే ఉంటే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. చివరికి సెప్టిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నది. కొంచెం సీమ్ ఉన్నది కాబట్టి కట్ చేసి తీస్తే బెటర్ అని అన్నాడు. ఇక నాకు అట్లా చెప్పేసరికి అయితే చాలా అంటే చాలా భయమైంది. ఎందుకంటే మనం చిన్నగా ముళ్ళు గుచ్చితేనే తట్టుకోలేము, ఇక మా పాప కట్ చేస్తే ఇంత చిన్న వయసులో కట్ చేస్తే ఎట్లుంటుందని చాలా అంటే చాలా భయమైందన్నమాట. ఈ డాక్టర్ అయితే ఇట్లా చెప్పిండు, ఈ రిపోర్ట్ తీసుకుపోయి ఆ డాక్టర్కి చెప్తే ఆ డాక్టరు ఏంటిది మందుల వల్ల లేదంటే సిరప్ల వల్ల తగ్గిపోతుంది అని అంటే మంచిగా ఉంటుండే అని అనిపించింది. అంటే చిన్న హోప్ అన్నమాట. ఎందుకంటే కట్ చేస్తే చాలా అంటే చాలా ఏడుతుందని బాధ అనిపించింది. సో అయితే మేమైతే ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ఈ రిపోర్ట్స్ అయితే డాక్టర్కి ఇస్తాం, ఏమంటాడో చూద్దాం. ఇక మా పాప అయితే ఆరామ్స్గా వండుకున్నది. ఇక టైం ఇక్కడికి వచ్చేసరికి ఎగ్జాక్ట్ టూ అయింది. డాక్టర్ అయితే లేడు, లంచ్ చేయడానికి పోయిండు అన్నమాట. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ రిపోర్ట్స్ అయితే వాళ్ళు అక్కడ కాంపౌండర్కి అయితే ఇచ్చేసి మేమైతే ఇక్కడ కూర్చున్నాం. ఎందుకంటే టైం రెండు అవుతుంది కాబట్టి పొద్దున పది గంటలకు వచ్చినాం, తినలేము, కొంచెం ఆకలి కూడా అవుతుంది. మళ్ళీ బయటకు పోతే డాక్టర్ ఎప్పుడు వస్తాడో, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పోతాడో, మళ్ళీ ఎంతసేపు వెయిట్ చేయాలని కూడా ఆకలి అయినా కూడా ఆకలి చంపుకున్నాం అన్నమాట. ఇక డాక్టర్ అయితే డాక్టర్ వచ్చేదాకా వెయిట్ అయితే చేస్తున్నాం. ఇక డాక్టర్ వచ్చినాక ఆ రిపోర్ట్ చూసి ఏం చెప్తాడో ఎట్లనో అది మీకు కూడా చెప్తా, మీరు కూడా చూడండి, ఓకేనా. ఇక డాక్టర్ రావడానికి అయితే లేట్ అవుతుంది. మాకైతే ఒక దిక్కు అయితే ఆకలి అయితే బాగా చంపుతుందన్నమాట. ఇక ఏం కాదులే తినద్దామని అనుకుంటే ఇక డాక్టర్ మళ్ళీ వచ్చి మళ్ళీ పోతే మళ్ళీ ఎంతసేపు వెయిట్ చేయాలని ఇక ఆకలి చంపుకొని మరి మా పాప కోసమైనా డాక్టర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక ఈ విషయం హాస్పిటల్కి వస్తున్న విషయం మా అమ్మకు కూడా చెప్పలేను, మా ఫ్యామిలీకి ఎవరికి చెప్పలేను. డాక్టర్ అయితే రమ్మన్నాడు, పోయినా. ఇక రిపోర్ట్స్ అయితే వేసిండు. చూసి ఏమన్నాడు అంటే అక్కడ చీమ్ లెక్క అయింది, మొత్తం లిక్విడ్ లిక్విడ్ అయింది, దాన్ని కడిగేయాలి, మీరు ఇప్పటిదాకా లేట్ చేసేది ఏంది, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగా సెప్టిక్ అయిపోతుండే, పాపకు బాగా ప్రాబ్లం అవుతుండే ప్రాబ్లం అవుతుండే మీరు ఇప్పుడు వచ్చింది నయమైంది, ఇప్పుడు కట్ చేయాలి అని అన్నారు. ఇక ఎట్లా కట్ చేస్తారో ఏమో నాకు కొంచెం టెన్షన్ టెన్షన్ భయం భయం అవుతుంది. నా కళ్ళకి నీళ్ళే తిరుగుతున్నాయి కట్ చేయకముందు.
ఇక చూద్దాం. ఇక మళ్ళీ డాక్టర్ మమ్మల్ని పిలిపించుకొని మీ పాప పాలు తాగిందని అడిగిండు. అవును డాక్టర్, ఒక ఫైవ్ మినిట్స్ బ్యాకే తాగిందని చెప్పిన. సో డాక్టర్ అయితే ఏమన్నాడంటే మీ పాప పాలు తాగింది కాబట్టి ఒక అర్ధ గంట గంట ఆగాలి, ఎందుకంటే ఆపరేషన్ చేసేటప్పుడు పాప వామిటింగ్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి, చాలామంది ఇట్లా చేసుకుంటారు. ఇక మీరైతే ఒక అర్ధ గంట గంట అయితే మీ పాపని భుజం మీద ఎత్తుకొని జోగొట్టుకుంటుండరు. అట్లా వేయడం వల్ల పాప పాలు అనేది అరిగిపోతుంది. ఆపరేషన్ చేసేటప్పుడు అంటే కట్ చేసేటప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది, వామిటింగ్ చేసుకోకుండా అయితే ఉంటుంది అని అన్నది అన్నాడు. సో నేనేమనుకున్నా అంటే ఇబ్బా మళ్ళీ అర్ధ గంట సేపు ఆగాలనా అని ఇక మా పాపని భుజం మీద ఎత్తుకొని జోగొడుతున్నాను అన్నమాట. ఇక కట్ చేయడానికి అయితే కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలని డాక్టర్ రాసిచ్చిండు మెడికల్లో. సో మేమైతే మెడికల్లో ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం అన్నమాట. ఇక ఐటమ్స్ అంటారు ఏమంటారు తెలియదు కానీ ఇక డాక్టర్ రాసిచ్చిన అయితే తెచ్చుకున్నాం అన్నమాట. ఇక దాని ఖర్చే ఎనిమిది వెయ్యి రూపాయలు. ఇక చూస్తే చూస్తే పైసలు వెళ్ళిపోతున్నాయి. నాకైతే వెళ్ళిపోతే పోనని అనిపించింది, కానీ మా పాప కాలు అయితే మంచి నయం కావాలని అనిపించింది. అందులో అయితే సూదులు, ఆయింట్మెంట్లు, గ్లౌజెస్, చిన్న చాకు కూడా ఉంది. ఇక అంటే కట్ చేస్తారేమో ఆ చాకుని చూసేసరికి అయితే నాకు చాలా అంటే చాలా భయం అయింది. కానీ మా పాపకి ఏం తెలుసు, మంచిగా ఆరామ్స్గా వండుకుంది. ఇక ఆపరేషన్ చేసింది మా పాపకని తెలిస్తే ఇంకెట్లా ఎడుతుండో నాకు భయం అంటే చాలా భయం అయింది. ఇక అన్ని గ్లౌజులు, కాటన్ అవన్నీ తెచ్చి చూసుకున్నాం, వెయిట్ చేస్తున్నాం ఇక ఆపరేషన్ కోసం. ఇక డాక్టర్ ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళాలని అయితే చూస్తున్నాం అన్నమాట. ఇక ఇంత జరిగినాక మా అమ్మకు ఫోన్ చేసి చెప్పకపోతే ఎట్లా అని ఇక మా అమ్మకైతే కాల్ చేసి చెప్పిన అన్నమాట. ఇక చెప్పుడు ఆలస్యం లేదు, మా అమ్మ అయితే షాక్ అయిపోయింది. ఏంది మన పాపకు ఆపరేషనా, అసలు ఏమైంది కథ ఏంటంటే అమ్మ ఇట్లా కాలుకి ఇట్లా అయిందని చెప్పిన. మరి ఏంద్రా గట్ల ఎందుకు చేసిర్రు, నాకు చెప్పారా, మరి అంతా మీరే అనుకుంటారు, అంతా మీరే పెద్దనా అంటే తల్లిదండ్రులకు పెద్దలకు చెప్పాలని లేదా అని అన్నది. అమ్మ నేను ఒకటి అనుకుంటే ఒకటైంది, ఏంటి ఓన్లీ చిన్న ఆయింట్మెంట్ ఇత్తడు కావచ్చు అని అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చేసరికి స్కానింగ్ అని అదని ఇదని చెప్పిండమ్మ. ఇక స్కానింగ్ చేసి చేసేసరికి అలా చీమ్ లెక్క అయింది, మీరు ఆ పాపకి ఇట్లా కట్ చేసి తీయకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, సెప్టిక్ అవుతుంది అని అన్నది అన్నాడని చెప్పిన. ఇక మా అమ్మ అయితే షాక్ అయింది. ఇక ఏదైతే ఏందిరా పాపకైతే ఆపరేషన్ చేయించుర్రి, పైసల గురించి ఆలోచించుకుర్రి, పాప అయితే మంచిగా కావాలి అని అన్నది. ఇక నేను కూడా వస్తున్నా అన్నది. ఎందుకు ఏం అవసరం లేదు తీయమ్మ, మేమైతే ఒక పది నిమిషాలలో అయితే వచ్చేస్తాము, నువ్వు రావాల్సిన అవసరం లేదు అని చెప్పిన. ఇక మా అమ్మ అయితే నన్ను చాలా అంటే చాలా తిట్టింది. మా పాపకైతే ఏం తెలుసు, ఆరామ్స్గా ఉన్నది, నాకు అట్లా కడి ఎత్తుర్రు ఇట్లా కడి ఎత్తురని ఏమైనా తెలుసా పాపం ఎంత ఎడుతుందో ఏమో. పాపం జాన్ అయితే తన పాపకు కర్రీ ఎత్తారని పాపం బాగా ఏడుతుంది. ఇక ఏం చేద్దాం, దాని ప్రాబ్లం అటువంటిది కదా. ఏడవకు ఏడవకు ఎందుకు ఏడుతున్నావు, ఏడవకు, అంత మంచిదే కానీ ఏం కాదు, ఇంకా అట్లా ఉండాలి ఇంకెక్కువ అవుతుంది మనకు తెలుసా. ఏ ఎందుకు ఏడుతున్నావు, అందరికి అట్లనే అవుతుంది కానీ ఏడవకు, ఏడవకంటే ఏడవకు ఏడవకు. ఇది తల్లి ప్రేమ అంటే ఇదే జాను, ఇది తల్లి ప్రేమ అంటే ఇదే జాను.
అసలు మా పాప ప్రాబ్లం చూపించలేను కదా, ఇక చూస్తున్నాను చూడండి. ఇక్కడ చుట్టూ మొత్తం కొంచెం గట్టిగా ఉంది, ఓన్లీ మధ్యలో మాత్రమే కొంచెం లిక్విడ్ లిక్విడ్ మెత్తగా ఉందన్నమాట. ఇక దీన్ని చూసి డాక్టర్ చూసి ఏమన్నాడంటే దీనికి కట్ చేస్తే కానీ తప్ప అది ఎంత ఐస్ పెట్టినా ఎంత కాపినా మాత్రం అది అయితే పోదు. అందులో చీము ఉన్నది కాబట్టి ఆ చీముకి గడ్డ పెడుతుంది, గడ్డ కాలేదు, అది ఇంకా లిక్విడ్ లిక్విడ్ లెక్కనే ఉంటుంది. సో మీరైతే అది కట్ చేయాలనేసరికి మీ అది చూసే ఇక మేము అయితే మా పాపకు ఆపరేషన్ చేయడానికి అయితే డిసైడ్ అయినాం అన్నమాట.
ఓ ఏ ఏయ్
ఇక డాక్టర్స్ అయితే ఇక రమ్మన్నారు, రూమ్కి తీసుకుపోతాం, ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోతాం, కానీ మా ఇంట మీరు వచ్చు లేదు, ఓన్లీ మీ పాపనే తీసుకుపోతాం అంటే జాను చూసి లేదు లేదు నేను వస్తాను అన్నది. ఇక లేదమ్మా మీరు తట్టుకోలేరు ఆ పాపను చూసి, మేము ఉన్నాం కదా, మేము డాక్టర్లు మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ చేసుకుంటే మీరు ఏం బాధపడకురని అన్నది. ఇక డాక్టర్ తీసుకుని పోయిర్రు.
ఏడోకి ఎందుకు ఏడుతున్నావు? ఏడోకి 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 ఏడోకే అత్త అత్త అని ఏడోకు. అయ్యో నువ్వు పెద్ద ఏడు ఇప్పుడే ఇట్లా ఏడితే రాంటే ఇంకెట్లా ఏడుతావు ఇక? ఏడోకి ఏడోకి ఏడోకి. అయ్యో నాకు అలాగే మన కళ్ళ ముందర చూపించద్దు కదా, సో అందుకని అట్లా ఏడోకి ఏడోకి. ఈ పాపని ఇప్పుడు అది అందులో పట్టుకోలేరు, సర్జరీ చేయాలని, అది అది కట్ చేయాలని. ఇక జా మమ్మల్ని తీసుకో పంపలేరు ఏడుతామని. అయినా జానుడు ఎట్లా ఏడుతుందో పోతా పోతా అనుకుంటా. ఏడోకి ఏడోకి ఎందుకు ఏడుతున్నావు? అయ్యో దీనితో నా కళ్ళకి ఎట్టొస్తుంది, దీనితో నా కళ్ళకి ఎట్టొస్తుంది. ఏడోకి వాళ్ళు కానీ కనుడేందో వాళ్ళ కోసం బాధపడేందో. అన్నాడు. కూర్చో కూర్చో. ఇక మా పాపనైతే తీసుకువేరు లోపలికి. అత్తదిగా తల్లి ప్రేమ. ఎందుకు ఎడుతున్నావు? పాప ఎడతలేదు, నువ్వెందుకు ఎడుతున్నావు? పాప ఎక్కిలత్తున్నాయా పాప? ఏడక ఏడక అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఎందుకు ఎడుతున్నావు? అయిపోయిందిగా. చిక్క
ఓ ఓ ఓ ఇక మేమైతే మా పాపకు ఇది ఆపరేషన్ అన్నట్టే. ఆపరేషన్ చేయించినాక ఇప్పుడైతే ఇప్పుడే వచ్చినాం ఇంటికి. బాగా అంటే బాగా ఏడ్చింది. చూసిరు కదా జాను ఎట్లా ఏడ్చిందో, చాలా అంటే చాలా ఏడ్చింది. ఇక మా పాప పట్టి కనబడుతుందా? ఇది పట్టి,
ఓ కాలు మెల్లగా.
అమ్మో ఇంకో పట్టి. ఇప్పుడు మత్తు మత్తు ఇంజక్షన్ వేసారు అన్నమాట. మత్తు ఇంజక్షన్ వేయడం వల్ల కొంచెం నొప్పి పెడతలేదు. ఈయన తగ్గినాక ఏడుతుంది ఇక.
మత్తు దిగితే నొప్పి పెడుతుంది, అప్పుడు పెడుతుంది.
మత్తు దిగినాక ఏడుతుంది. చాలా అంటే చాలా ఏడ్చింది. నాకైతే చిన్న అంటే చిన్న బాధ కాదు. జాను కూడా బాగా ఏడ్చింది. ఇక నాకు కూడా ఏడిపోతుంది కానీ ఇంకా నేను కూడా ఏడితే ఇంకెక్కువ ఏడుతుంది ఏడుతుంది ఆ పట్టుకున్నా.
లోపల ఎడితే బయటకి నచ్చింది. అమ్మ
ఇక అసలు దాని రీజన్ ఏంటంటే ఇంజక్షన్ వేసినప్పుడు టీకా వేసినప్పుడు అయితే మేము పట్టించుకోలేమన్నమాట. అంటే పట్టించుకున్నాం కానీ అంత సీరియస్గా పట్టించుకోలేము. అప్పుడప్పుడు అప్పుడప్పుడు గుర్తుకొచ్చినప్పుడల్లా ఐస్ రాకుంటున్నాము. అంటే కాలుకి ఇంజక్షన్ వేయడం వల్ల టీకా వేయడం వల్ల గడ్డ కట్టింది. ఆ గడ్డ ప్లేస్లో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఐస్ రాకినాం కానీ అంత సీరియస్ అయితే రాకలేము, అంత పట్టింపు వేయలేము అన్నమాట.
మీరెవరు అందరు పట్టింపు వేయండి.
నేను అదే చెప్తాను అనుకున్నా. ఇక నా లెక్క అయితే మీరు చేయకురి, మా లెక్క అయితే మీరు మంచిగా పట్టింపు వేయురి.
పది నిమిషాలకి పది నిమిషాలకి ఒక
పది నిమిషాలకి పది నిమిషాలకి ఐస్ రాకుంటూనే ఉండుర్రి. చిన్నపిల్లలకి చాలా డేంజరు. మా పాపకి ఇక్కడ కట్ చేసి ఇంత ఇంత సీమ్ తీసిర్రు.
రోజుకు మూడు సార్లు షీము
నాకు చా చాలా అంటే చాలా భయమైంది నాకు. అమ్మో ఇగో చాలా భయమైంది. మీరు కూడా అటువంటి ఏం చేయకుండా పాపకు టీకి ఇంజక్షన్ వేసిర్రు అని తెలిస్తేనే మీరు ఐస్ రాకుండానే ఉండుర్రి. అలాగే తడి బట్ట కూడా పెట్టుకుంటూనే ఉండుర్రి, ఓకేనా? ఇక మా పాప అయితే
ఇంకా రోజు పోవాలి హాస్పిటల్ కానీ.
మా పాప పరిస్థితి తీసుకురాకుండ్రి.
మా పాప పరిస్థితి అయితే తీసుకురాకుర్రి. ఇక నాకు ఎక్కులు ఎందుకు వస్తున్నాయేమో, వాటర్ అయితే తాగాలి. ఇక నేను ఎన్ నేను పై మా నా బర్త్డే దాచుకున్న పైసలు మా పాపకి అయిపోయినాయి అన్నమాట. యా అట్లా బాగుంది కొంచెం అయితే. మా పాపకు మంచిగా అయింది అనేది కొంచెం హ్యాపీ హ్యాపీగా ఉందన్నమాట. ఇంకేమైనా చెప్తావా? అమ్మో తల్లి ప్రేమ అంటే ఈ వీడియోలో అర్థమైపోయింది జానకిగా. ఇప్పుడే గిట్ల ఏడిచిందంటే చిన్నదాని చిన్నదని కాదు. అబ్బో ఇది కుట్లు ఎత్తున్నాడు, కుట్లు ఎత్తాను చిన్నపిల్లల కుట్లు వేయద్దు కదా అని ఇక రోజు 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 డ్రెస్సింగ్కి రమ్మని ఇది రోజు రోజు పోవాలి మేము తీసేసుకోవడానికి, పట్టి మార్పించుకోవడానికి.
అంటే అంటే పుట్టినప్పుడు కూడా అసలు ఏడవలే పాప,
మా పాప పుట్టినప్పుడు అస్సలు ఏడవలేదు,
ఇప్పటిదాకా అసలు అంత ఏడవలే, అందుకే భయంతో.
బాగా ఏడిపించింది పాపం. జాన్ ఏడితే జాన్తో పాటు వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ కూడా ఏడిసిర్రు, అంత అని ఏడిసింది. ఇక అది కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇక నా ఫోన్లోనే తీసిన కదా, అది వీడియో కాల్ చేసిర్రు కదా అందుకే తీయలేకపోయినా. ఇంకో మా జానవి పాప చూసిన పాప పాప చిక్కు ఇంకా డల్గానే ఉంది. ఇంకా మత్తి తగ్గిందంటే ఇక ఏడుపు స్టార్ట్ చేస్తుంది. అమ్మయ్య, మీరైతే మీ పాపల్ని మంచిగా చూసుకోర్రి. మేము కూడా మంచిగా చూసుకున్నాం, కానీ కొంచెం నెగ్లెక్ట్ చేసినాం అన్నమాట. వీడియోల కారణంగా మర్చిపోయినాము.
అది కరిగిపోయేదాకా పట్టింపు ఎత్తనే ఉండాలి.
అది కరిగిపోయేదాకైతే పట్టింపు అయితే వేయుర్రి, ఓకేనా? సో ఫస్ట్ అయితే దీని అంతటికంటే ముందు మా పాపకు అట్లా అయిందని నాకు అస్సలకి తెలియదు. అది ఓన్లీ నార్మల్గా ప్రతిసారి సూదేసినప్పుడు అట్లనే అవుతుంది కదా, సో అని నేనైతే దాన్ని పట్టించుకోలేను అన్నమాట. అయితే మా పాపకు దాదాపు ఒక రెండు మూడు రోజుల నుంచి ఆ టైంలో ఆ టైంలో రెండు మూడు రోజుల నుంచి మోషన్స్ అనేది బాగా అయింది. అరే ఇట్లా పోతుంది మోషన్స్, కానీ మేమైతే హాస్పిటల్ తీసుకుపోయినాం అన్నమాట. హాస్పిటల్ తీసుకుపోయినాక మోషన్స్తో పాటు పాపకు ఇట్లా కింద కాలు టచ్ చేసి చూసిండు. ఓ బాబు ఏమైంది పాపకు అంటే, ఏం సార్ ఆ టీకేసే సార్ అట్లనే అవుతుంది అని చెప్పిన. ఎవరు చెప్పారు అట్లా అవుతుందని నీకు, అది అట్లా కాదు, ఈ పాపకు చెక్ చేసి చెక్ చేసి ఈ పాపకు మొత్తం లిక్విడ్ లిక్విడ్ ఉంది ఇదంతా, నువ్వు నేను ఒక హాస్పిటల్ పేరు చెప్తా హాస్పిటల్కి చూయించుకో, ఎందుకైనా మంచిదే. మా పాప అయితే ఆడుకుంటుంది, ఎందుకైనా మంచిదే, ఇంత ప్రాబ్లం అయ్యాక చూసుకోవద్దు. టీకేసి ఎన్ని రోజులు అవుతుంది అన్నారు. టీకేసి ఒక ఫార్టీ డేస్ అవుతుంది సార్ అన్న. ఫార్టీ డేస్ నుంచి కాలు గడ్డ తగ్గలేదంటే మీరు ఇంకా చూసుకుంటుంటున్నారా, మీకేమైనా అర్థమవుతుందా, ఎందుకు అట్లా చేస్తుర్రు? నేనైతే ఒక హాస్పిటల్ రాసిస్తే హాస్పిటల్కి అయితే పోరి చెక్ చేయించుకోరి, ఎట్లుంటే మస్తు ప్రాబ్లం అవుతుంది, పాప కాలుకి సెప్టిక్ అవుతుంది, ఇది కాలు మొత్తం చీమ్ చీమే కొడుతుంది, ఏడగడ్డ అవుతుంది, అది గడ్డ ఏడ తక్కువ అవుతుంది, అది కాదు అసలు హాస్పిటల్ రాసిస్తా అని పొమ్మన్నాడు. సరే అని తీసుకొని పోయినాం. తీసుకొని పోయినాక ఇక అంత ప్రాసెస్ అంతా ఇట్లా జరిగింది. తర్వాత ఏంటిదంటే ఇక మా పాపకు మేము సిరప్లు మోషన్స్ గురించి పోయినాం కదా, సిరప్లు పోయలేము ఏం పోయలేము, ఇక మోషన్స్ అయితే అటే బంద్ అయిపోయినాయి. అంటే దాన్ని నాకు అర్థమైంది ఏంటంటే మోషన్స్ మీదికించి చూపిస్తే ఇది బయటపడ్డది అనమాట. అంటే మా పాప అట్లా ప్లాన్ చేసినట్టుంది, ఇట్లా ప్లాన్ చేసినట్టుంది, అట్లా ప్లాన్ చేసినట్టుంది. ఇక తర్వాత మోషన్స్ అస్సలు ఇవ్వలేదు. ఇక అంటే నాకు అనిపించింది ఏంటంటే ఇక మా పాప కాల్ ప్రాబ్లం నాకు చెప్పింది అంటే ఆ దేవుడే ఊహించింది నాకు అని అనుకున్నా, అంటే ఆ దేవుడే ఊహించింది నాకు అని అనుకున్నా. సో అయితే ఏంటంటే రీసెంట్లీ యూట్యూబ్లో చూసిన అన్నమాట, టీకేసి నాలుగు నెలల పాపకు టీకేసి మూడు మూడు రోజులైందంట. మూడు రోజులకు పాప చనిపోయిందంట చనిపోయిందంట. అది చాలా అంటే చాలా బాధాకరం. మీరైతే టీకా వేయించుకున్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు మంచిగా పట్టుకొని మంచిగా వేయించుకోండి, సరేనా?
గట్టిగా పట్టుకోమని.
గట్టిగా పట్టుకోర్రి. ఇక ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే హాస్పిటల్కి పోర్రి. ఇక తగ్గుతుందిలే తగ్గుతుందిలే అని అనుకోకండి. ఇక మీ పాప ప్రాణాలైనా మీ బాబు ప్రాణాలైనా మీ దగ్గరనే కాపాడుకోర్రి, మీ దగ్గరనే ఉంచుకోర్రి, సరేనా? అంతే, ఇంకేమైనా చెప్పాలనా? మీ పాపనైతే జాగ్రత్తగా చూసుకోర్రి, ఓకేనా?
మీరు కూడా మా
ఇది మాత్రం నిజమే. మీరు కూడా మా లెక్క అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి.
తర్వాత బాధపడేది మనమే.
టీకేసినామంటే టీకేసినామంటే ఖచ్చితంగా ఐస్ కాపుకుంటూనే ఉండుర్రి. లేదంటే అట్లా కాకుండా మా లెక్క నెగ్లెక్ట్ చేసారు అనుకో, తర్వాత బాధపడేది మనమే.
ఐస్ కాపినా తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్ళండి.
ఐస్ కాపినా హాస్పిటల్కి పోర్రి తగ్గకపోతే అని అంటుంది జాను. అంటే అర్థమైపోయింది కదా.
అంటే ఐస్ పెట్టినాం కానీ పోలేదు అట్లా.
సో అయితే దీనికంటే ముందు ఒకటి చెప్పని నేనైతే మర్చిపోయినా. సో మా పాపనైతే అది ఆపరేషన్ థియేటర్ కంటే కట్ చేయడానికి తీసుకుపోయినప్పుడు మమ్మల్ని రాని రానియలేరు. మీరు వద్దు, మీరు ఏం అవసరం లేదన్నారు. అట్లా ఎందుకు వద్దంటారు, మాతో వాళ్ళతో పాటు మేము కూడా ఉండాలి కదా అని అనుకున్నాము. నాకైతే అప్పుడు కొంచెం డౌట్ వచ్చింది, మా పాపకి ఏం ప్రాబ్లం లేదు కానీ వీళ్ళే బట్టి ఏమని అంటుర్రా అని డౌట్ వచ్చింది. కానీ మేమైతే అట్లా అనుకోవడం చాలా తప్పైందనమాట. ఆ డాక్టర్స్ అయితే కాంపౌండర్స్ అయితే మా పాప చీమ్ తీసుకొచ్చారు ఒక బౌల్లా, పాప చీమ్ తీసుకొచ్చారు ఒక బౌల్లా. మరీ డేంజర్ అంటే మరీ డేంజర్ ఉన్నది. లైక్ ఎట్లా అంటే మీలో ఎవరికైనా మామిడికాయ గడ్డలు అయి ఉంటాయి. ఆ మామిడికాయ గడ్డలు అయితే ఆ సీమ్ ఒత్తితే ఎట్లా అవుతుందో అట్లున్నది. నాకైతే చాలా అంటే చాలా అబ్బా రే ఇంత సీము ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఇంత సీమ్ ఎట్లా పోతుందని చాలా బాధపడ్డాను నేనైతే. ఇక మా పాపకు అట్లా అవడం వల్ల కట్ చేయడం వల్లనే నాకైతే కొంచెం సంతోషం అవుతుంది. లేదంటే అట్లా ఊహించుకోకుంటుంటే మా పాపకి ఏమవుతుందనేమో అనేది ఊహిస్తేనే భయం అవుతుంది. మీరు అట్లా వేయకండి. మీ పాపకు ఏమన్నా అయిందా అని అనిపించినప్పుడు వెంటనే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళండి. పక్క వాళ్ళది మాటలు పట్టించుకోకూరి, ఏ అట్లనే అవుతుంది, ఏ అట్లనే ఉంటుంది, ఏం కాదు ఏం కాదు అని. ఇక మా పక్క పంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అయితే ఏం కాదు అట్లనే ఉంటుంది అట్లనే ఉంటుంది అనేసరికి మేము కొంచెం నెగ్లెక్ట్ చేసామన్నమాట. ఏ పో తగ్గుతుందటగా. మా ఆల్రెడీ ఆఖరికి మా అమ్మ కూడా అన్నది ఏం కాదురా పోతుంది, అదే దాంతో ఏం కాదు, ఎన్నిసార్లు వేయలేము ఎన్నిసార్లు వేయలేము, ఇది నార్మలే అని అన్నది. ఇక మా అమ్మ అట్లా అనేసరికి ఇక నేను మా అమ్మనే అన్నది, ఇక మా అమ్మ కంటే ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారని సో నేనైతే పట్టించుకోలేము జాను నేనైతే. ఇక తర్వాత డాక్టర్ అట్లా చెప్పడం వల్ల నేను ఇట్లా పోయినాను అన్నమాట. ఇక మీ పాపనైతే జాగ్రత్తగా చూసుకోర్రి, ఓకేనా.